క్రొత్త ఒక వింత, పాత ఒక రోత అన్న సామెత మనకు తెలుసు. క్రొత్తదనం కోసము మనిషి పడుతున్న పాట్లను ఎరిగిన వాణిజ్యవేత్తలు పాత ఉత్పత్తులకే కొన్ని కొత్త సరుకుల్ని చేర్చి కొత్త పేర్లతో ప్రకటనలు చేసి ప్రజల్ని ఆకర్షిస్తున్నారు. కొన్ని వారాలుగా మూతపడి ఉన్న ఒక హోటల్కు ఉన్నట్టుండి ఈ హోటల్ నూతన యాజమాన్యం ద్వారా త్వరలో తెరవబడుతుందని ఒక నోటీసు అంటించబడింది. ఓ రోజు నిజంగానే ఆ హోటల్ తెరవబడింది. కుతూహలంగా లోపలికి ప్రవేశించిన ప్రజలకు భవనంలో గాని సామాగ్రిలో గాని మార్పులేమీ కనిపించలేదు. యజమాని మాత్రం మారినట్లు గమనించారు. అయితే యాజమాన్యపు మార్పును బట్టి, వంటకాల రుచిలో కలిగిన మార్పును బట్టి అనేకులు ఆకర్షించబడ్డారు. ఆధ్యాత్మికంగా మార్పు చెందిన వ్యక్తి పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఈ మార్పు యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించడం ద్వారానే జరుగుతుంది. అది లోకానికి ప్రస్ఫుటమవుతుంది. అందుకే ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని బైబిలులో వ్రాయబడింది. కారణం మన జీవితంలో యాజమాన్యములో కలిగే మార్పు. మన ఆత్మలో నూతన యాజమాన్యం మన ప్రాచీన స్థితిపై, పాపంపై మనకు విజయాన్ని ఇస్తుంది. కాబట్టి మనందరం ఈ నూతన యాజమాన్యమును కలిగి నూతన జీవితాన్ని కొనసాగిద్దామా?